అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర ఉద్యోగులకు జూలై నుంచి వేతనాల పెంపు, మంత్రి కీలక ఆదేశాలు జారీ. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఎప్పటి నుంచో సమ్మె చేస్తున్నటువంటి ఉద్యోగులకి సంబంధించి జగన్ సర్కార్ శుభవార్త అయితే చెప్పిందండి. సో మంత్రి బొత్స సత్యనారాయణ గారు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంగన్వాడీలకు జూలై నుంచి వేతనాల పెంపు, మంత్రి బొత్స. అంగన్వాడీలకు జూలైలో వేతనాల పెంపు ఉంటుందని ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన చేశారు. అంగన్వాడీల సమ్మె నేపథ్యంలో మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన చేశారు. కార్యకర్తలు ఆయాలకు జూలైలో వేతనాలను పెంచేందుకు సీఎం జగన్ సుముఖత వ్యక్తం చేశారన్నారు. సో అంగన్వాడీ సంఘం ప్రతినిధులు ప్రతిపాదించినటువంటి 11 డిమాండ్లలో 10ంటిని పరిష్కరించేందుకు ఇప్పటికే ప్రభుత్వం సిద్ధంగా ఉందని, 11వ డిమాండ్ అయినటువంటి వేతనాల పెంపునకు సంబంధించి కూడా సీఎం ఓకే చెప్పారు. కాబట్టి అంగన్వాడీలు సమ్మె విరమించాలని కోరుతున్నా అని అన్నారు. సో కాగా ఇటీవలే అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగిస్తూ ఏపీ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. అంగన్వాడీల సమ్మెను నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది జగన్ సర్కార్. అంగన్వాడీల అత్యవసర సర్వీసులను కిందకు తీసుకొస్తూ జీవో నెంబర్ 2ను జారీ చేసి 6 నెలల పాటు సమ్మెలు నిరసనలు చేయడం నిషేధమని పేర్కొంటూ ఉత్తర్వులు ఇష్యూ చేయడం జరిగింది. సో అయినా సరే అంగన్వాడీలు వెనక్కి అయితే తగ్గలేదండి, సమ్మె చేసుకుంటూ ఉంటున్నారు. సో ఈలోగా మంత్రి బొత్స సత్యనారాయణ గారు జూలైలో అంగన్వాడీ ఉద్యోగులందరికీ కూడా వేతనాలు పెంచుతామని చెప్పేసి కీలక ప్రకటన విడుదల చేయడంతో సో దీనికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.